తర్వాత నామాలు అప్రమేయో హృషీకేశ పద్మనాభోమరప్రభు విశ్వకర్మ మనుస్త్వష్టా స్థవిష్ట స్థవిరో ధ్రువ. ఇందులో మొదటి వాక్యంలో భగవంతుడు ధాతువులన్నింటికంటే ఉత్కృష్టము, కానీ ధాతువు మన శరీరంలో నిబద్ధమై ఉన్నాయి. పరమాత్మ శరీరంలో ఉన్నప్పటికీ శరీరానికి నిబద్ధుడు కాడు. ఎందుకంటే ఈ శరీరంలో ధాతువుల వైషమ్యం ఉంటే మరో శరీరంలో కూడా వైషమ్యం ఉండాలని లేదు. ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్కలాగా ధాతువులు ఉంటాయి. కానీ చిద్ధాతువు మాత్రం అన్నిట్లో ఒకేలా ఉంటుంది. అన్నిట్లో సమముగా ఉంటూ అతీతంగా కూడా ఉంటుంది. కానీ శరీరానికి కొలతలు ఉన్నాయి. శరీరం ధాతువులతో కూడిన శరీరానికి కొలత ఉంది, కానీ చిద్ధాతువు కొలత లేదు. అందుకని అప్రమేయుడు అంటే కొలత కందని వాడు అని అర్థం. ప్రమేయము అంటే కొలత. అయితే ప్రమాణము, ప్రమేయము, ప్రమాత అని మూడు ఉంటాయి. ప్రమేయం అంటే కొలవబడేది, ప్రమాత అంటే కొలుచువాడు, ప్రమాణం అంటే కొలత. ప్రమాణము అంటే ఒక విషయం తెలుసుకోవడానికి ఒకటి మనకు ఆధారంగా తీసుకుంటే దానికి ప్రమాణము అంటాం. ప్రమాణం లేనిది ఏ మాట చెప్పకూడదు అంటారు. ఏదో ఒక ఆధారం ఉండాలి, ఆధారాన్ని మన ప్రమాణం అంటాం. లోకంలో ప్రమాణములు మొత్తం ప్రధానంగా మూడు ఉంటాయి. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం అని మూడు ప్రధానంగా చెప్తూ ఉంటారు. ప్రత్యక్ష ప్రమాణం, దీని మీదే ఎక్కువ ఆధారపడి ఉంటారు నాస్తికులు. వాళ్ళకి కనబడేదే ప్రమాణం, కనబడని వస్తువు గురించి మాట్లాడరు. వీళ్ళు ప్రత్యక్ష ప్రమాణవాదులు. అక్షము అంటే ఇంద్రియం అని అర్థం. కంటికి కనబడేదని మాత్రమే కాదు, ఇంద్రియాలకి ఏవి అనుభవానికి వస్తాయో అవే సత్యము అనేది ప్రత్యక్ష ప్రమాణం. నిప్పు వేడిగా ఉంటుంది, ఏ శాస్త్రం చదివి తెలుసుకుంటాం? ఇంద్రియాలకు తెలిసినదే కనుక ప్రత్యక్ష ప్రమాణం. ఇక రెండవది అనుమాన ప్రమాణం. ఇది ఇలా ఉంది కనుక ఇంకొకటి అలా ఉండవచ్చును ఊహించడం. దీనికి ఎలాంటిదంటే పొగ కనబడుతుంది, దాన్ని బట్టి నిప్పొందును ఊహించుకోవడం అనుమాన ప్రమాణం. హైపోథీసిస్, ఊహ మీద చెప్పగలిగేది. అయితే ఈ ఊహ కూడా చాలామందికి ప్రత్యక్ష ప్రమాణాన్ని ఆధారం చేసుకుని ఉంటుంది. ఎంత ఊహించి చెప్పినా ప్రత్యక్షమైన వాటిని చెప్తేనే వాడికి అర్థమవుతుంది, మనకు అర్థమవుతుంది. కనుక అనుమానం కూడా ప్రత్యక్షంలోకే వస్తుంది. ఇక మూడోది ఉపమానం. ఒకటి అర్థం చేసుకోవడానికి మనకు అది అనుభవం లేకపోయినా మరొక దాంతో పోల్చి చెప్పేది ఉపమాన ప్రమాణం. కానీ ఉపమానంతో కొంతమంది సమాధానం తెలుసుకుంటారు. ఈ మూడు ప్రమాణములు వేటికి సంబంధించిన పదార్థ జగత్తుకు సంబంధించినవి, మెటీరియల్ వరల్డ్. పదార్థాన్ని మనం ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాలతో తెలుసుకోవచ్చు, కానీ పరమార్థం వాటితో తెలుసుకోలేము. అందుకే ఇది ప్రమాణాలకు దొరకదు గనక అప్రమేయ అని మాట చెప్పారు. ఇక్కడ ప్రమాణములకు అతీతుడైన వాడు పరమాత్మ. ఆయన నువ్వు పదార్థంతో పోలుస్తావా? కొంతమంది భగవంతుడు కనబడితే నమ్ముతానంటారు, ఆ మాటే తప్పు. కనబడితే భగవంతుడు ఎలా అవుతాడు? అది ఇంద్రియాలకు కనబడేది ఇంద్రియములదే. అందుకే పదార్థ జగత్తు కంటికి కనబడుతుంది, కానీ పరమార్థం ఎక్కడ కనబడుతుంది? ఈ పరమార్థ వస్తువు అది లోకంలో కనబడకపోయినా కొన్ని మనం ఒప్పేసుకుంటున్నాం, అవునా లేదా? బుద్ధి ఉందా లేదా అంటాడు. బుద్ధి కనబడుతుందా? కానీ లేదని ఎవడు అండు, అది ఒకటి ఉంటుంది లోపల. దాని ఉనికి మరొక విధంగా తెలుస్తుంది మనకి.
అలాగే ఆకాశం నీలంగా ఉంటుంది అని అజ్ఞాని అంటాడు, నీలంగా ఉండదని సైంటిస్ట్ అంటాడు, అయినా నీలంగానే కనబడుతుంది. అవునా లేదా? అంటే కొన్ని మనం విజ్ఞాన శాస్త్రం చెప్పిందని ఒప్పుకుంటాం అనుభవంలో లేకపోయినప్పటికీ. అంటే ఆ విజ్ఞాన శాస్త్రాన్ని అంగీకరించేవే అతను తగిన కారణాలు చూపించడంతో దానికంటే మించిన శాస్త్రం చెప్తుంది వేదం పరమాత్మ గురించి. కనుక ఈ కొలతలకు అందనివాడు, ప్రత్యక్షముతో తెలుసుకోలేవు, అనుమానంతో తెలుసుకోలేవు, ఉపమానంతో తెలుసుకోలేవు భగవంతుణ్ణి. ఎందుకంటే ఒక వస్తువు లాంటి వస్తువు ఉంటే ఉపమానం. ఒక ఎర్రని వస్తువు మనకు కనబడలేదు, అది ఎర్రగా ఉంటుందని చెప్పడానికి టమాటాలా ఉంటుందని, పండిన మిరపకాయలు ఉంటుందని చెప్తారు. అలా దానిలాంటి ఒక ఎరుపు వస్తువు ఉంది కనుక భగవంతుడితో సమానం ఒక వస్తువు కనబడుతుందో చెప్పడానికి కానీ ఉపమాన ప్రమాణం కూడా చెల్లదు. మరి ఏది చెల్లని కాడికి భగవంతుడి గురించి ఇన్ని ఉపన్యాసాలు చెప్పుకోవడం ఎందుకండి అంటే మరొక ప్రమాణం ఉందిట, అదొక్కటే ప్రమాణం. దాని పేరు శబ్ద ప్రమాణం అన్నారు. దీన్నే శాస్త్ర ప్రమాణము అన్నారు. ఇదే బ్రహ్మసూత్రాలు శాస్త్రయోనిత్వాత్ అన్నారు. శాస్త్రమే ప్రమాణం. శాస్త్రం అనగా మళ్ళీ ఇంతకు వెళ్ళవలసింది వేదం దగ్గరికి వెళుతున్నాం. శాస్త్రమే, వేదం అంటేనే శాస్త్రం, మరొకటి లేదు. అది భగవానుడి గీతలో శాస్త్ర ప్రమాణం గురించి చెప్తూ తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అన్నాడంటే వేదమే అక్కడ అర్థం. వేదం ఒక్కటే శాస్త్రం, ఇంకోటి మిగిలింది కాదు. అయితే వేదంలో చెప్పినటువంటి పురాణ ఇతిహాసములు కూడా శాస్త్ర మర్యాద వాటికి ఉన్నది కనుక శాస్త్ర ప్రమాణమే. కానీ శాస్త్రం మాత్రం పరమాత్మని చెప్తుందా? అప్పుడైనా ప్రమేయుడైపోయాడు కదా. శాస్త్ర ప్రమాణానికి దొరికాడు కనుక అప్రమేయుడు అనకూడదు, ప్రమేయుడే. అంటే శాస్త్రం కూడా చెప్పలేదు పరమాత్మ గురించి అన్నారు ఇక్కడ. ఎందుకు చెప్పలేదంటే శాస్త్రం నీకు సూచకంగా చెప్తుందే తప్ప పరమాత్మ అనుభవం ఇస్తుందా? పరమాత్మకు సంబంధించిన ఎరుకిచ్చి నువ్వు సాధనతో పొందవలసింది, సాధనా మార్గాన్ని చూపిస్తుంది, పరమాత్మ యొక్క ఉనికి గురించి తెలియజేస్తుందే తప్ప ఉనికిని అనుభవానికి తీసుకురాదు. కనుక శాస్త్రం ఎంత మేరకు అంటే చెప్తూ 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 ఆయనలో లీనమైపోతుందిట, అంతవరకే. అందుకే ఓంకారం గురించి చెప్తూ వాచ్యవాచకములకు అంత భేదము లేదు అన్నారు ఇక్కడ. అంటే వాచకమైన ప్రణవం పరమాత్మ యొక్క శబ్దరూపమైనప్పటికీ కూడా ఆయన చెప్తూ చెప్తూ మౌనంలో అనుభూతులకు లీనం చేసేస్తుంది అక్కడ. అందుకే వాటికి కూడా కొంతమేరకే. అందుకే గీతలో స్వామి కూడా త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్యో భవార్జున అన్నాడు. వేదములు కూడా త్రిగుణాత్మకమైన విషయములే, నువ్వు త్రిగుణాతీతమైన స్థితి పొందాలి, అది నా స్వరూపం అని చెప్పాడు ఆయన ఇక్కడ. కనుక వేదములు కూడా కొంతవరకు చెప్తాయి. కనుక వేదం ఎలా చెప్పిందో తెలుసా భగవంతుడి గురించి మనం చూద్దాం. వేదం ఎక్కడ భగవంతుడి గురించి ఎలా చెప్పిందో అంటే ఇలా చెప్పలేనని చెప్పింది. అది వేదం గొప్పతనం అని నేను చెప్తాను. అది ఏమిటంటే చెప్పలేనని చెప్తాను అది ఇక్కడ. అది యతో వాచో నివర్తంతే. కనుక వేదం ఏ శబ్దం వాడిందంటే నేతి నేతి ఇతి నిగమ కహో అన్నారు ఇక్కడ. నా ఇతి నా ఇతి, ఇది కాదు ఇది కాదని తేల్చింది వేదం అంతే. అందుకే అసన్నిరసనేనా అని ఒక శాస్త్రం భాగవతంలో కూడా ఈ మాట వస్తుంది. అసత్ నిరసనేనా ఎలాగంటే ఇది కాదు ఇది కాదని నిరసిస్తుంది. అందుకే పరమాత్మ గురించి చెప్తుంది ఏంటంటే అజరహ అమరహ అననుహు అహ్రస్వహ న స్థూల. ఈ మాటకు అర్థం ఏంటి? జర లేదు, మరణము లేదు, అణువు కాదు, స్థూలము కాదు, అందే తప్ప ఇదని చెప్పగలిగిందా చెప్పండి? అందుకే శాస్త్రము కొంతమేరకు అంతే తప్ప పూర్తిగా శాస్త్రంతో పొందలేవు. అది శాస్త్రం ద్వారానే తెలుసుకోలే విషయాన్ని. అందుకే ఏ ప్రమాణములు ఆయన గురించి సరిపోవు గనక అప్రమేయ అని మాట చెప్పాడు ఇక్కడ. అటువంటి అప్రమేయుడు ఎక్కడున్నాడు? చాలా గొప్ప విషయం. హృషీకేశ.